హలో ఫ్రెండ్స్, రోజు మోకాళ్ళ నొప్పితో ఇబ్బంది పడుతున్నారా? నడుస్తున్నప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుందా? రోజు మెట్లు ఎక్కాలంటే కూడా కష్టంగా అనిపిస్తుందా? కూర్చుని లేస్తున్నప్పుడు నొప్పిగా ఉండడం లేదా సౌండ్ రావడం అలాంటివి ఏమైనా ఉంటున్నాయా? ఎప్పుడు మోకాళ్ళ చుట్టూ వాపుగాను ఇలాంటి లక్షణాలు ఏమైనా కనిపిస్తున్నాయా? జాగ్రత్త, ఎందుకంటే ఇవన్నీ కూడా ఆస్టియోఆర్థరైటిస్ సంకేతాలు కావచ్చు. బట్ don't worry, వీటిని మనం చాలా ఈజీగా మేనేజ్ చేయొచ్చు. నేను doctor Priyanka, BHMS MD, consultant doctor Basil's homeo hospital. చాలామంది కంప్లైంట్ తగ్గదేమో అని చెప్పి లోపలే బాధపడుతూ బయటకు చెప్పుకోలేరు, బాధను అలాగే బాధపడుతుంటారు. ఎస్పెషల్లీ ఆడవాళ్ళు అయితే ఇది వయసు రీత్యా వచ్చిందేమో అని చెప్పి దాన్ని పక్కన పెట్టేస్తుంటారు. అలా కాకుండా మీరు ఇంట్లోనే ఉండి ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మీకు 60% రిలీఫ్ అనేది ఇంట్లో నుండి పొందవచ్చు. దానికోసం ఒక లార్జ్ సైజ్ బేసిన్లో వేడి నీళ్ళు తీసుకొని 2 to 3 spoons ఉప్పు వేసి ఒక క్లాత్ అందులో ముంచి అది మోకాళ్ళపై ఉంచడం వల్ల మీకు పెయిన్ అనేది 60% అనేది తగ్గుతుంది. తీసుకోవాల్సినవి ఆకుకూరలు, దోసకాయ, చిలకడ దుంప, ములక్కాడ, డ్రై ఫ్రూట్స్, బాదం, అల్లం, మామిడికాయ, బొప్పాయి, అరటి, జామకాయ. అవాయిడ్ చేయాల్సింది fast foods, egg, chicken, mutton, పొగ త్రాగటం, మద్యం సేవించటం, సాధారణ కూల్ డ్రింక్స్, ఎక్కువగా మసాలా ఉండేవి. రోజు మనం పాటించాల్సింది డైలీ 2 to 3 litres water తీసుకోవడం, మెల్లగా నడవడం, రోజు వ్యాయామం చేయడం, మోకాళ్ళపై ఒత్తిడి లేకుండా చూడడం, అలాగే స్ట్రెస్కి దూరంగా ఉండటం. ఇవన్నీ చేసినా కూడా ఎలాంటి మార్పు లేదు అంటే గనక మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. చాలామంది అపోహ ఏంటంటే వీటికి సర్జరీ మాత్రమే మార్గమేమో, మెడిసిన్స్ అనేవి తగ్గవేమో అని అనుకుంటారు. బట్ హోమియోపతిలో ఇలాంటి కండిషన్తో బాధపడే వాళ్ళకి మెడిసిన్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. మీకు ఒక డౌట్ రావచ్చు, మీరు ఎలా ట్రీట్మెంట్ చేయగలరు అని. మా దగ్గర ప్రతి కేసుని ప్రాపర్ కేస్ టేకింగ్ తీసుకొని ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ ఏఏ యూజ్ చేసి కరెక్ట్ డయాగ్నోసిస్, యూరోపియన్ సాఫ్ట్వేర్తో రిప్రజెంట్ చేసి కరెక్ట్ మెడిసిన్, సూటబుల్ పొటెన్సీస్ మేము మా పేషెంట్కి అందజేస్తాం. అండ్ మేము వాడే మెడిసిన్స్ అన్నీ కూడా జర్మన్ నుంచి ఇంపోర్ట్ చేయబడిన మాత్రమే మేము యూజ్ చేస్తాం. అండ్ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే త్రూ వాట్సాప్ నెంబర్ ద్వారా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయబడతాయి. This is doctor Priyanka, BHMS MD, consultant doctor Basil's homeo hospital. Thank you.